అందరికీ నమస్కారం, Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కోడుమూరు నియోజకవర్గానికి వస్తే కోడుమూరు నియోజకవర్గంలో 39 సంవత్సరాల తర్వాత ఆ నియోజకవర్గంలోన టిడిపి పార్టీ గెలిచింది. అంతవరకు ఏ ఒక్కసారి కూడా టిడిపి పార్టీ జెండా ఎగరవేసిన సందర్భాలు లేవు. ఇప్పుడు 2024లోన బొగ్గుల దస్తగిరి టిడిపి జెండాని కోడుమూరు నియోజకవర్గంలో ఎగరవేశారని మనం చెప్పుకోవచ్చు. గతంలోన 1988లో, 1985లో ఎం శిఖామణి ఈ నియోజకవర్గంలోన గెలుపొందారు. అంతవరకు ఏ ఒక్కసారి కూడా టిడిపి పార్టీ గెలవలేదు. 2024లో ఒక్కటే గెలుపొందింది. అది చరిత్రాత్మకమని చెప్పుకోవచ్చు. ప్రస్తుత నియోజకవర్గాల వారీగా చూసుకుంటే కోడుమూరు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేకి వచ్చిన మెజారిటీ 21,583 ఓట్లు వచ్చాయి. అభ్యర్థికి టోటల్గా ఈవీఎం ప్యాడ్ల విధంగా చూసుకున్నట్లయితే 1,00,178 ఓట్లు వచ్చాయి. పోస్టల్ విధంగా చూసుకుంటే 1,525 ఓట్లు వచ్చాయి. మొత్తం వచ్చేసి 1,17,003 ఓట్లు వచ్చాయి. మరి ఆదిమూలపు సతీష్ వైకాపా పార్టీ నుంచి పోటీ చేశారు. ఆయనకి ఈవీఎంల ద్వారా 79,418 ఓట్లు, అలాగే పోస్టల్ ద్వారా 702 ఓట్లు, మొత్తం వచ్చేసి 80,120 ఓట్లు వచ్చాయి. మురళీకృష్ణ, కాంగ్రెస్ అభ్యర్థి మురళీకృష్ణ, ఆయనకి 9,728 ఈవీఎంల ద్వారా, పోస్టల్ బ్యాలెట్ ద్వారా 107, మొత్తం వచ్చేసి 9,838 ఓట్లు. మరి ఇతరులకు వచ్చేసి ఈవీఎంల ద్వారా 3,691, 15 పోస్టల్ బ్యాలెట్, అలాగే 3,706 ఓట్లు మొత్తం వచ్చాయి. నోటాకు వచ్చింది ఈవీఎంల ద్వారా 2,149 ఓట్లు, పోస్టల్ బ్యాలెట్ ద్వారా 20, మొత్తం వచ్చేసి 2,169 ఓట్లు వచ్చాయి. ఈ విధంగా ఈ నియోజకవర్గంలోన టిడిపి పార్టీ జెండా వెగరవేసింది. టిడిపి పార్టీకి 58,992 ఓట్లు వస్తే వైసీపీ పార్టీకి 95,037 ఓట్లు. ఇలా ఈ నియోజకవర్గంలోన కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ పార్టీ ఇలా అనేక పార్టీలు గెలుస్తూనే ఉన్నాయి. కానీ ఏ ఒక్కసారి మాత్రమే 39 ఏళ్ల తరువాత మళ్ళీ ఈ నియోజకవర్గంలో టిడిపి పార్టీ జెండా ఎగురవేసిన ఘనత బొగ్గుల దస్తగిరికే దక్కుతుంది. ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు 7 సార్లు టిడిపి పార్టీ జెండా ఎగరవేశారు. జయనాగేశ్వరరెడ్డి వాళ్ళ తండ్రి గారు, అలాగే ఇప్పుడు జయనాగేశ్వర రెడ్డి, ఇద్దరు టిడిపి పార్టీ జెండా ఎగరవేశారని మనం చెప్పుకోవచ్చు. ఒకసారి జయనాగేశ్వర రెడ్డి గారికి వచ్చిన మెజారిటీ చూసుకున్నట్లయితే 15,837 ఓట్లు అనేది మెజారిటీ వచ్చింది. బివి జయనాగేశ్వర రెడ్డి టిడిపి పార్టీ నుంచి పోటీ చేశారు. ఈయనకి ఈవీఎంల ద్వారా 1,12,112 ఓట్లు అనేటివి వచ్చాయి. అలాగే పోస్టల్ ద్వారా 1,877 ఓట్లు వచ్చాయి. మొత్తం వచ్చేసి 1,03,089 ఓట్లు టీడీపీ అభ్యర్థికి వచ్చాయి. మరి బుట్టా రేణుక విషయానికి వస్తే వైకాపా పార్టీ నుంచి పోటీ చేశారు. ఈవీఎంల ద్వారా 86,396 ఓట్లు, పోస్టల్ బ్యాలెట్ ద్వారా 856 ఓట్లు, మొత్తం 87,252 ఓట్లు వచ్చాయి. మరి కాశీం వలి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. ఈవీఎంల ద్వారా 7,748 ఓట్లు, పోస్టల్ ద్వారా 83 ఓట్లు, మొత్తం వచ్చేసి 7,831 ఓట్లు. ఇతరులు చూసుకున్నట్లయితే 2,521 ఓట్లు, పోస్టల్ ద్వారా 16, మొత్తం వచ్చేసి 2,537 ఓట్లు. మరి నోటాకు చూసుకున్నట్లయితే నోటా విషయానికి వస్తే 2,357 ఓట్లు ఈవీఎంల ద్వారా, పోస్టల్ ద్వారా 23, మొత్తం 2,380 ఓట్లు. ఇలా ఈ నియోజకవర్గంలోన టీడీపీ పార్టీకి వైసీపీ పార్టీకి మధ్య వ్యత్యాసం ఉంది. మరొకసారి 2014, 2019లోన వైసీపీకి టీడీపీకి వచ్చిన మెజారిటీ విషయానికి చూసుకున్నట్లయితే 2014 తెదేపా పార్టీకి 84,107 వస్తే వైసీపీ పార్టీకి 69,901 వచ్చింది. 2019 విషయానికి వస్తే 70,888 వస్తే వైసీపీ పార్టీకి 96,498 ఓట్లు వచ్చాయి. ప్రస్తుతం ఇప్పుడు చూసుకుంటే ఒక టీడీపీ పార్టీకి 1,03,089, అంటే దశలు దశలుగా గణనీయంగా టీడీపీ పార్టీ వేగం పుంజుకుందని మనం చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకున్న ప్రస్తుతంతో చూసుకున్న చాలా వ్యత్యాసం ఉంది. ఇలా ఒక్కొక్క నియోజకవర్గంలోన పట్టును పెంచుకుంటూ వచ్చింది టీడీపీ పార్టీ.